గాయత్రి మంత్రాన్ని జపిస్తే చాలు మన పూర్వజన్మ పాపాలు కూడా పోతాయని నమ్ముతారు. ఇంతకీ గాయత్రి దేవి ఎవరు? ఆమె ఎలా ఉద్భవించింది? పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞం నిర్వహించాలని అనుకున్నాడు. యజ్ఞం ప్రారంభించడానికి శుభముహూర్తం దగ్గర పడుతుండగా బ్రహ్మ భార్య సరస్వతీదేవి అక్కడకు చేరుకోలేకపోయింది. శాస్త్రాల ప్రకారం భార్య లేకుండా యజ్ఞం చేయకూడదు. ముహూర్తం దాటిపోతే యజ్ఞం యొక్క ఫలితం దక్కదని బ్రహ్మ ఆలోచించి ఒక దివ్య శక్తిని సృష్టించాడు. ఆ శక్తి పేరే గాయత్రీదేవి. బ్రహ్మ ఆమెను వివాహం చేసుకుని యజ్ఞాన్ని పూర్తి చేశాడు. మన హిందూ ధర్మంలో వేద మంత్రాల్లో అత్యంత శక్తివంతమైన మంత్రం ఏదైనా ఉందంటే అది గాయత్రి మంత్రమే. రోజు ఉదయం లేదా సాయంకాలంలో మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల ఏ పనినైనా ఫోకస్ తో చేయగలరు. ఈ మంత్రం వైబ్రేషన్స్ వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ మన చుట్టూ ఉంటుంది. అందుకే ఈ మంత్రాన్ని మదర్ ఆఫ్ మంత్రాస్ అని అంటారు. గాయత్రి దేవి అవతారం గురించి నలుగురికి తెలిసేలా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అన్నపూర్ణదేవి అవతారం గురించి చెప్తాను. అంతవరకు గోదా స్టేషన్ ని ఫాలో అవ్వాలి మరి.